ఇంతకుముందు ఆ జగన్ రెడ్డి గారి హయాంలో భూమి భూమి బీర్లు, ప్రెసిడెంట్ మెడలో తెప్పి తోటకూర నా కొడుకు సన్నాసి మందంతా తీసుకొచ్చి
70% ముందు వాళ్లే తయారు చేసిన మందును అమ్ముకున్నారు.
ఫస్ట్ 1వ తారీఖు బొచ్చు పట్టుకుని బయలుదేరేవాడు అడుక్కుంటానికి.
ఎంత 5 రూపాయలతో తయారైన చీప్ లిక్కర్ని 250 రూపాయల దాకా అమ్మారు. వాళ్ళ బ్రాండ్లే తాగారు జగన్మోహన్ రెడ్డి. దాన్ని బట్టి వాళ్ళే అర్థం చేసుకోవాలి. ఇంకా మూర్ఖంగా మాట్లాడుతున్నారంటే వాళ్ళ కర్మ. ఆ కర్మ.
ఈ రాష్ట్రానికి మద్యం వినియోగదారులు కూడా తాకట్టు పెట్టి
ఈ నా కొడుకు కనుక జగన్ గారు కనుక అధికారంలో ఉంటే ఆ ప్లేస్లో శవాలు వేసి జనాల ఆరోగ్యాలు పాడు చేసి హాస్పిటల్ పాలు చేశాడు. వాళ్ళ రక్తం
పట్టు వస్త్రాలు సమర్పించాలంటే బ్రహ్మోత్సవాలకి సతీ సమేతంగా వెళ్ళాలి. ఎప్పుడన్నా వెళ్ళారా? లేదు. వెంకటేశ్వర స్వామిని ఇంటి దగ్గర సెట్ వేసుకున్నారు.
జనాలు ఎడిపోయినా మనకెందుకు, మన సంచి వచ్చి పడిపోతే చాలు, మనకి ఇంటికి వెళ్ళిపోతే చాలు. తాడేపల్లి కొంపకి పోలవరం పరిస్థితి చూశారు, రాష్ట్ర పరిస్థితి చూశారు, మందుబాబులకి ఎలా పెట్టాడో చూశాడు.
కొత్త మద్యం పాలసీ మీద.
కొత్త మద్యం పాలసీ ఏదైతుందో గత ప్రభుత్వంలో చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి సొంత వ్యాపారం చేసుకున్నాడు. వాళ్ళ కార్యకర్తలను పెట్టుకున్నాడు. వాళ్ళు తయారు చేసిన మందునే 70% ముందు వాళ్ళే తయారు చేసిన మందును అమ్ముకున్నారు. ప్రపంచంలో ఎక్కడ లేనన్ని బ్రాండ్లు, చిత్ర విచిత్రమైనటువంటి బ్రాండ్లు, పేర్లు ఏదైనా పేరు, ఒక క్యాపిటల్ కావాలి capital, boom boom, dam dam, లేదు ఒక మంచి సినిమా యాక్టర్ ఏది కావాలంటే అది పెట్టుకున్నారు. ఆయన ఏదైతే స్పెషల్ స్టేటస్ తేలైపోతే దీనికి పెట్టాడు. దీనికి పెట్టి అది ప్రపంచానికి చూపించిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి. ఆ విధంగా ఇష్టం వచ్చినట్టు బ్రాండ్స్ తెచ్చి చీప్ లిక్కర్ తయారు చేసి ఎంత 5 రూపాయలతో తయారైన చీప్ లిక్కర్ని 250 రూపాయల దాకా అమ్మారు. అమ్మి 5 సంవత్సరాల్లో 55,000 మందిని కోసేశారు, అంటే చంపేశారు. దాదాపుగా 25-30 లక్షల మందికి కిడ్నీలు, లివర్లో పక్షవాతం, కంటి చూపు పోయింది. ఈ విధంగా చేసి ఇవాళ చెబుతున్నారు వాళ్ళ నాయకులు చెబుతుంటే మాకు నవ్వు వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు రేటు తగ్గిస్తున్నాడు, అమ్మఒడి ఆపుతున్నాడు అని మాట్లాడుతున్నారు. పేద బడుగు బలహీన వర్గాలు కష్టపడి ఏదో సాయంత్రానికి ఒక క్వార్టర్ వేసుకోవాలనుకుంటే ఒక ఏదో ఒకటి తగ్గించాడు ఆయన. 99 రూపాయలకి క్వార్టర్ చేశాడు. వీళ్ళకి నొప్పి ఏంటి? మేము ఏదైతే అనుకున్నామో ఆ స్కీమ్స్ అన్నీ కూడా దమ్ము ధైర్యంగా చేయగల సత్తా, దమ్ము ధైర్యం చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ఇవాళ చాలా క్లియర్గా అయినా చంద్రబాబు నాయుడు గారు మొత్తం ఈ రాష్ట్రంలో ఎవరైనా కూడా టెండర్ వేసుకోండి, దాని ద్వారా కొన్ని వేల మందికి రేపు భుక్తి కల్పించబోతా ఉన్నారు. షాపుల్లో, తర్వాత ఆ మాల్స్లో, బారుల్లో వీళ్ళందరూ కూడా వర్కర్స్ని పెట్టుకుంటారు. కానీ వాళ్ళు అట్లా చేయలేదుగా, సొంత కార్యకర్తలను పెట్టుకున్నాడు. మేమేం చేసామంటే అందరూ ఎవరైనా కూడా పక్షపాతం లేకుండా పాలసీని తీసుకొచ్చాం. పేద బడుగు బలహీన వర్గాలను దృష్టిలో పెట్టుకు తీసుకొచ్చాం. ఈ రాష్ట్రంలో ఏ బ్రాండ్ అయినా అమ్ముకోవచ్చు, ఏదైనా ఏది కావాలన్నా కూడా దొరికింది. గతంలో అట్ట కాదు. గతంలో ఆళ్ళ బ్రాండ్లే తాగాలి, జగన్మోహన్ రెడ్డి తయారు చేసిందే తాగాలి. అక్కడికి వచ్చిన డబ్బంతా ఎక్కడికి వెళ్ళింది? ఫోన్పే లేదు. ఆ డబ్బంతా కూడా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి కొంపకెళ్ళింది. కానీ వాళ్ళు అలా కాదు, ప్రతి రూపాయి ప్రభుత్వానికి రావాలి, ప్రజా సంక్షేమానికి వాడాలని చెప్పి ఈరోజు పాలసీ తీసుకురావటం జరిగింది. దీనివల్ల ఆరోగ్యం కాపాడాలనేది ఒక లక్ష్యం, తక్కువ రేటుకి ఇవ్వాలనేది ఇంకో లక్ష్యం, ఎవరో కూడా ఇబ్బంది పడకూడదు. మరి అదే దాంతోపాటుగా కొంతమందికి కొన్ని లక్షల మందికి భుక్తి కల్పించబోతా ఉన్నారు, కొన్ని వేల మందికి వ్యాపారం చూపించబోతా ఉన్నారు. మరి ఇంత జరిగింది, వాళ్ళు ఏం చేశారు? ఒక జగన్మోహన్ రెడ్డి, ఒకే ఒక జగన్మోహన్ రెడ్డి వ్యాపారం చేసుకుంటే ఇవాళ కొన్ని లక్షల మంది నేను ఇన్వాల్వ్ చేశాడు. ఇందుట్లో చంద్రబాబు నాయుడు గారు కానీ, మా కూటమి ప్రభుత్వం, జనసేన Pawan Kalyan గారు కానివ్వండి, బీజేపీ కానివ్వండి, మేము కొన్ని లక్షల మందికి భుక్తి కల్పించాం. కాబట్టి ఈ పాలసీ ఉత్తమమైన పాలసీ. గతంలో అనేక సంవత్సరాలుగా జరిగిన పాలసీ జగన్మోహన్ రెడ్డి పాలసీ. ఆయన సొంతానికి సొంత వ్యాపారం, సొంత లాభం, సొంతం. ఇక్కడ అట్ట కాదు. ప్రజా సంక్షేమం, పేద బడుగు బలహీన వర్గాల దృష్టిలో, చిన్న చిన్న వాళ్ళ వ్యాపారం దృష్టిలో పెట్టుకున్న వాళ్ళందరూ కూడా రేపు తలా ఒక రూపాయి సంపాదించుకుంటారు. కొన్ని లక్షల మంది ఇందుట్లో ఇమిడి ఉన్నారు. దాన్ని బట్టి వాళ్ళే అర్థం చేసుకోవాలి. ఇంకా మూర్ఖంగా మాట్లాడుతున్నారంటే వాళ్ళ కర్మ, ఆ కర్మకి ఎవరు బాధ్యులు కాడు.
కొత్త మద్యం పాలసీ గురించి ఎలా స్పందిస్తారు సార్?
కొత్త మద్యం పాలసీ చంద్రబాబు గారి హయాంలో చాలా బాగుంటుంది. ఇంతకుముందు ఆ జగన్ రెడ్డి గారి హయాంలో భూమి భూమి బీర్లు, ప్రెసిడెంట్ మెడలో తెప్పి తోటకూర నా కొడుకు సన్నాసి మందంతా తీసుకొచ్చి జనాల ఆరోగ్యాలు పాడు చేసి హాస్పిటల్ పాలు చేశాడు. వాళ్ళ రక్తం పిండాడు నా కొడుకు మామూలు పిండ్ల. ఒక్కో చీప్ లిక్కర్ 180 రూపాయలంట. ఆ మ్యాన్షన్ హౌస్ బాటిల్ ఏమో మొత్తం స్పిరిటే. అవన్నీ తాగి జనాలు మొత్తం నాశనం అయిపోయి ఆరోగ్యాలు పాడు చేసుకుని ఇల్లు ఒళ్ళు రెండు గొల్ల. ఈ చంద్రబాబు గారి పుణ్యం అంటూ మళ్ళీ బ్రాండెడ్ మద్యం వస్తుంది. అది కూడా 180 రూపాయల కోటర్ అమ్మిన జగన్ రెడ్డి మందు నాసిరకం మందు తీసేసి 99 రూపాయలకే నాణ్యమైన మందు ఇస్తున్నాడు ఆయన. ప్లస్ అన్నీ ఒరిజినల్ బ్రాండ్స్ వచ్చేస్తాయి. ఈయన హయాంలో అట్లాంటి ఎదవ పనులు ఉండవండి. ప్రజల ఆరోగ్యాలు చూసుకుంటాడు, ఓ పక్కన గవర్నమెంట్ ఇన్కము చూసుకుంటాడు, రెండూ చూసుకుంటాడు ఆయన. ఉపాధి కూడా ఉంటుంది. వాళ్ళలాగా ఇక ఒకటే దోపిడీ, ఏ జనాలు ఎడిపోయినా మనకెందుకు, మన సంచి వచ్చి పడిపోతే చాలు, మనకి ఇంటికి వెళ్ళిపోతే చాలు తాడేపల్లి కొంపకి. జనాలు ఏదైనా శంకనాగిపోయినా పర్లేదు అడిగి జగన్ గాడికి. దరిద్రం వదిలిపోయింది నా కొడుకు పోవటం రాష్ట్రానికి. చాలా మంచి రోజులు, సంక్షేమ పథకాలు కూడా అన్నీ బాగా జరుగుతాయి. దీపావళికి 3 గ్యాస్ సిలిండర్లు అంటున్నాడు బాబు గారు. ఏ క్లాసు అసలు మహిళలకైతే ఎట్లేదని నెల వచ్చే ఆ సంవత్సరం వచ్చేటవాడికి ఒక 3000 రూపాయలు మిగిలినట్టే గ్యాస్ బండ్లలో. మన ఇది ఒకటి ఉంది, ఏది బస్సు ప్రయాణం, ఉచిత బస్సు, అది ఇస్తాడు. అసలు ఆయన సూపర్ 6 పథకాలు ఈ 2-3 నెలల్లోనే పూర్తయిపోతాయండి, ఇంకా సంవత్సరం దాకా అక్కర్లా.
డిసెంబర్లోనే అయిపోతుంది.
4000 పెన్షన్ అన్నాడు, ఫస్ట్ నెల 1వ తారీఖు కొడితే 98% వెళ్ళిపోయింది మొత్తం అందరికీ. ప్లస్ పాత బాకీలు 3000 కూడా కలిపి 7000 ఇచ్చాడు. ఎవడు ఈడు ఇచ్చాడా? పొద్దు ఫస్ట్ 1వ తారీఖు బొచ్చు పట్టుకుని బయలుదేరేవాడు అడుక్కోవటానికి అప్పు. 15వ తారీఖు కానీ వచ్చేది కాదు నా కొడుక్కి. మళ్ళీ ఈడు ప్రెస్ మీట్ పెట్టి నేనుంటే బాగా జరిగేది, ఏంటి ఈడు బాగా జరిగేది, మొన్న వరదలు వచ్చినాయి.
3 నెలలకి అసహ్యంగా చేస్తున్నారండి
ఈ నా కొడుకు కనుక జగన్ గారు కనుక అధికారంలో ఉంటే ఆహార పొట్లాలు పంపిణీ జరిగింది చూసారా, ఆ ప్లేస్లో శవాలు వేసి కుప్పలు తెప్పల కింద. ఈ నా కొడుకు తాడేపల్లి కొంపొదిలి వచ్చేవాడు కాదు బయటికి. ఈ ఎమ్మెల్యేలు నా కొడుకులు, వైసీపీ ఎమ్మెల్యేలు నా కొడుకులు అసలు దిగేవాళ్ళు కాదు. ఈ జనాలు మొత్తం సంకనాగిపోయి వరదలో కొట్టుకుపోయేవాళ్ళు. ఆ చంద్రబాబు గారు కాబట్టి ఆ 10 రోజులు అక్కడ ఉండి ఇళ్లల్లో నీళ్ళల్లో తిరిగి ప్రొక్లైన్లు ఎక్కి ఈ టాటర్లు ఎక్కి అందరికీ మంచినీళ్ళ దగ్గర నుంచి, భోజనం దగ్గర నుంచి, నిత్యావసర వస్తువుల దగ్గర నుంచి, పాల ప్యాకెట్ల దగ్గర నుంచి అన్నీ ఆయన దగ్గరుండి చూసుకుని మంత్రులను పరిగెత్తిచ్చాడు, అధికారులను పరిగెత్తిచ్చాడు, ఆయన పరిగెత్తాడు.
నేను కూడా తిరిగి
10 రోజుల్లో సెట్ చేసాడు మొత్తం.
అది చంద్రబాబు వల్లే సార్.
అది చంద్రబాబేనండి, ఇక చంద్రబాబు బ్రాండ్ అది, ఇక అంతే, దాన్ని ఎవడో కొట్టేది లేదు. ఏదో ఆ టైం బాగోగా ఆ ఢిల్లీలో ఉన్న ఎదవలో ఉండబట్టి ఆ 2014 to 19 to 24 ఉన్నాడు. కానీ నా కొడుకు ఆ రావటం కూడా మంచిదే ఇందులే, ఎందుకంటే జనాలకు కూడా తెలియాలి జగన్ గారు వస్తే ఏం జరిగిద్దని చూశారు. అమరావతి కూడా ఏమైందో చూశారు, పోలవరం పరిస్థితి చూశారు, రాష్ట్ర పరిస్థితి చూశారు, మందుబాబులకి ఎలా పెట్టాడో చూశాడు. టోటల్ ఎవరిని వదలలేదాడు, అందరి దాంట్లో వెళ్ళెట్టాడు.
కొత్త మద్యం పాలసీ గురించి బాగానే ఉందండి. కాకపోతే మన లోకేష్ బాబు జంగారెడ్డిగూడెం దగ్గర ఇచ్చిన హామీ ప్రకారం ఆ కల్లుగీత కార్మికులకి 10% అనే దాని మీద ఇప్పుడు కల్లుగీతల కార్మికులు సొసైటీలుగా ఇస్తే చాలా బాగుంటుందని చాలా ఆశించారు. ఎందుకంటే కింద స్థాయి గీత కార్మికులు కూడా అవకాశం కల్పించినట్టుగా అని ఉండేది. ఇప్పుడు గౌడ కమ్యూనిటీ అనేప్పటికీ, గౌడస్ కమ్యూనిటీ అనేప్పటికీ దాంట్లో చాలామంది బిగ్ షాట్లే ఉన్నారు. వాళ్ళే ఆక్రమించేస్తారు. మనలాంటి కింద సన్నకారుకి వాళ్ళకి అందదో అన్న ఇది కూడా ఉంది. వాళ్ళు ఇచ్చిన పాలసీ కానీ, బాబు గారు ఇచ్చిన కానీ, లోకేష్ బాబు ఇచ్చిన కానీ బీసీలకి మంచి బాగా బ్రహ్మాండంగా చేశారు. ఇది ఒకటే కొంచెం నిరుత్సాహంగా ఉంది. అదే సొసైటీలకి ఇచ్చుంటే ఇంకా బాగుండి, ఇంకా బాగా బాగా సంతోషించేవాళ్ళు.
మార్కెట్లోకి మళ్ళీ మా ఒక పాత బ్రాండ్లన్నీ వస్తాయి అంటున్నారు కదా,
నెంబర్ 1 బ్రాండ్లు వస్తాయి, మంచి మద్యం దొరుకుద్ది. మద్యం తాగేవాళ్ళు కూడా ముందుగానే మంచి మద్యం వస్తుంది, మనకి తక్కువ రేట్లకు వస్తాయని ఈ దసరా నవరాత్రులు మనకి అంత దసరా చేసుకోవచ్చు అని కూడా ఉత్సాహంగా ఉన్నారు. అంత బ్రహ్మాండంగా ఉందండి.
మద్యం పాలసీ గురించి ఎలా స్పందిస్తారు?
ఈరోజు ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలో భాగంగా ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చారో ఈరోజు చూస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది మద్యం వినియోగదారులు ఆరోగ్యాలు పాడైపోయి హాస్పిటల్ పాలవుతున్న పరిస్థితి చూసి, ఇటువంటి పరిస్థితి రాకుండా ఉండటం కోసం మద్యం ధరల వలన కుటుంబాలు పాడైపోతూ ఉంటే మద్యం వలన ఆరోగ్యాలు పాడైపోతా జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ రెండు రకాలుగా చూడటం జరిగింది. ఆయన చెప్పడం జరిగారు, కల్తీ లేని మద్యాన్ని అలాగే క్వాలిటీ కలిగిన మద్యాన్ని అత్యంత తక్కువ ధరలకే, అంటే మద్యం వినియోగదారులు పెంచడం దాని కాకుండా ఈరోజు గతంలో చూసాం జగన్మోహన్ రెడ్డి పాలనలో కేవలం మద్యమే ఆదాయ వనరుగా ఈ రాష్ట్రానికి మద్యం వినియోగదారులు కూడా తాకట్టు పెట్టి ఈ రాష్ట్ర సంపద పెంచుకున్న జగన్మోహన్ రెడ్డి పాలనను చూసాం. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెబుతా ఉన్నారు, ఆయన అలాగే మద్యం వినియోగాన్ని కూడా తగ్గించాలని పిలిపిస్తూ ఈరోజు ఏదైతే ఇచ్చిన పాలసీలో మద్యం ధరల్ని అత్యంత తక్కువగా చేస్తూ అది వినియోగదారుల కుటుంబాలకు భారం కాకుండా ఉండటం కోసం, అలాగే ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి బ్రాండ్లు తప్ప ప్రపంచవ్యాప్తమైన బ్రాండ్లు కానీ దేశవ్యాప్తంగా ఉన్న బ్రాండ్లు అవి కూడా మన రాష్ట్రంలో చెల్లుబాటు కాని విధంగా ఉంది. అంటే ఆ బ్రాండ్లన్నీ కాలం చెల్లి ఈరోజు వినియోగదారులకి ఇబ్బంది లేకుండా, ఆరోగ్యాలకు ఇబ్బంది లేకుండా ఉండే మద్యం బ్రాండ్లను కూడా మన రాష్ట్రంలో ప్రవేశపెడుతూ మన రాష్ట్రంలో దొరకని బ్రాండ్ అంటూ ఉండకుండా ఉండే విధంగా ఏ వినియోగదారుడు ఏదైతే బ్రాండ్ తాగాలనుకుంటా ఉన్నాడో తాగాలనుకున్న దొరకని పరిస్థితి కేవలం జే బ్రాండ్ మద్యం మాత్రమే ఈ రాష్ట్రంలో దొరికే పరిస్థితి నుంచి ఈరోజు వినియోగదారుడు కోరుకున్న మద్యం దొరికే విధంగా కూడా ఈ రాష్ట్రంలో ఈ పాలసీ ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే ఈరోజు చూస్తూ ఉన్నాం, మద్యాన్ని ప్రభుత్వ షాపులుగా పెట్టి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో దోపిడీ దోచాడు. నేను ఏదైతే ప్రజలకు ఫ్రీ ఇస్తాను, ఫ్రీ ఇస్తానంటే చెప్తూ ఈ మద్యం ఆదాయంతో తన ఆదాయాన్ని పెంచుకున్న జగన్మోహన్ రెడ్డిని చూసాం. ఈరోజు ప్రజలకి ఏ విధంగా అయితే లాభం చేయాలో, ప్రజలకు ఏ విధంగా ఆర్థికంగా అందుబాటులో ఉండే విధంగా కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పాలసీ చూస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే ఎన్నికల పాదయాత్ర క్రమంలో టడీ ట్యాపర్స్ అదే కల్లుగీత కార్మికులకి ఏదైతే హామీ ఇచ్చారో వారికి 10% రిజర్వ్ చేస్తూ 10% ఎవరైతే కల్లుగీత కార్మికులు ఉన్నారో వారికి చెందేలా అది కూడా అమలు చేయడాన్ని మేము హర్షిస్తూ ఉన్నాం. అలాగే బడుగు బలహీన వర్గాలైన కల్లుగీత కార్మికులు కూడా తమకి ఈరోజు కల్లుగీతకి దూరం అయిపోయినందువల్ల ఈ వ్యాపారం ద్వారా తమ ఆదాయ వనరులు పెంచుకునే విధంగా కూడా చేయడానికి వారికి ఒక మంచి అవకాశం కూడా లభించిందని చెబుతా ఉన్నాం. మానవత్వం లేని వ్యక్తులే మానవత్వం గురించి మాట్లాడతారనేది జగన్మోహన్ రెడ్డి నిదర్శనం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి రెండు నాలుకల ధోరణి ఏ విధంగా ఉంటుందో కూడా చూస్తూ ఉన్నాం. గతంలో ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య తర్వాత అది జగన్ వైఎస్ అవినాష్ రెడ్డికి మెడకు ఉరిబిగించాడు, అది అందరూ చూసాం. అట్లాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి నెయ్యి కల్తీ అయిన తర్వాత ఒక అందరూ కామెంట్ చేస్తామంటే ఆయన ఒక మాట మాట్లాడారు. సభ్య సమాజం కూడా గమనిస్తూ ఉంది, ఇది నాకు సంబంధం లేదు, అక్కడ మా బాబాయ్ సుబ్బారెడ్డి ఉన్నాడు, ఆయన కమిటీ తీసుకున్న నిర్ణయం అని ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా వైవి సుబ్బారెడ్డికి ఉరేసాడు. అంటే తను కాపాడుకోవడం కోసం ఎవరినైనా ఏదైనా చేయగలిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. డిక్లరేషన్ అనేది అబ్దుల్ కలాం ఏదైతే మన రాష్ట్రపతి గారు ఉన్నారో కలాం గారు చేశారు, సోనియా గాంధీ గారు చేశారు, ప్రపంచ దేశాల నుంచి వచ్చిన అనేక మంది నాయకులు ఏదైతే వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి దర్శించడానికి వెళ్ళేటప్పుడు వారిని ఏదైతే ఈ మతం మీద ఈ స్వామివారి మీద మాకు అచంచలమైన భక్తి ఉంది, విశ్వాసం ఉందని చెప్పి ఒక డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళమన్నారు తప్ప ఏది తన విజ్ఞత, తను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే వాళ్ళు దేవాలయం వారు ఇన్వైట్ చేశారు కాబట్టి ఆ రోజు వెళ్ళాడు, డిక్లరేషన్ మీద సంతకం పెట్టలేదు, దాని గురించి ఈరోజు మాట్లాడట్లేదు ఎవరు కూడా. అది వాళ్ళు ఆహ్వానించారు కాబట్టి నాకు విశ్వాసం ఉందని నేను వెళ్ళడం జరిగింది. దాని గురించి కాకుండా ఈరోజు ఒక ప్రతిపక్ష నాయకుడిగా చూస్తూ ఉన్నాం, ఉప ముఖ్యమంత్రి తన కూతురు క్రైస్తవ మతానికి చెందిన తన కుమార్తెకు డిక్లరేషన్ ఇస్తూ ఏదైతే మైనర్ బాలికగా ఆవిడ డిక్లరేషన్ ఇస్తే దాన్ని ఎండార్స్ చేసి తండ్రిగా తను ఎండార్స్ చేసి డిక్లరేషన్ ఇచ్చి టెంపుల్లోకి వెళ్ళడం జరిగింది. దానివల్ల ఆయన ఏం నష్టపోలేదే, ఆయనకేం నష్టం జరగలేదే, కేవలం అందరినీ మోసం చేయటానికి ఈరోజు డిక్లరేషన్ మీద సంతకం పెట్టాల్సి వస్తుందన్న ఒకే ఒక కారణంతో దేవాలయానికి వెళ్ళటం మానేసి దళితుల మీద దళితుల్ని మళ్ళీ తన ఒక పావుగా వాడుకుంటూ ప్రతిసారి విక్టిమైజ్ ఏదైతే విక్టిమ్ పాలసీ ప్రకటిస్తూ కూడా జగన్మోహన్ రెడ్డి తనకేదో అన్యాయం జరిగిపోయిందని ప్రజల దగ్గర సానుభూతి పొందాలనే ఆలోచనతో ఉంటాడు తప్ప తనకు ఎవరి మీద నమ్మకం లేదు, తన మీద తనకే నమ్మకం లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అటువంటి వ్యక్తి ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడంటే తనకు ఏదైతే చెబుతా ఉన్నాడో సర్వమతమే తన మతం అని చెబుతా ఉన్నాడు.
మానవత్వం
ఏ మతాన్ని గౌరవించని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
మానవత్వం
మానవత్వం, అసలు మానవత్వం అనేది లేని వ్యక్తే జగన్మోహన్ రెడ్డి. అది అందరికీ ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు గుర్తించారు కాబట్టి తన 11 సీట్లు పరిమితం చేసి ఈ రాష్ట్రానికి నువ్వు ఇంకా పనికిరావని చెప్పి పంపించేసిన పరిస్థితి. ఈరోజు ఆ పార్టీలో తన కోసం పనిచేసిన అనేక మంది నాయకులు ఈరోజు జగన్మోహన్ రెడ్డికి దండం పెట్టి పారిపోయే పరిస్థితి గతంలో చూస్తూ ఉన్నాం. ఈ 3 నెలల 100 రోజుల పాలన తర్వాత ప్రజలు స్వేచ్ఛావాయువులు పీల్చుకునే విధంగా తమ వాయిస్ని తప్పున్నా ఒప్పున్నా మాట్లాడగలిగే ధైర్యాన్ని కూడా చూపించే విధంగా కూడా బతుకుతున్నాం. ఈరోజు మాకు స్వేచ్ఛ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఇనప పాదాల కింద నలిగిపోయిన మేము ఈరోజు స్వేచ్ఛావాయువుల్లో బతుకుతున్నామని కూడా ప్రజలంతా కూడా ఆనందంగా గడుపుతున్న పరిస్థితి. ఏదైతే దీపావళి తర్వాత నరకాసుర వధ తర్వాత ప్రజలు ఏ విధమైతే ఆనందంగా ఉన్నారో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత కూడా ప్రజలు ఆనందంగా ఈరోజు ఆనందంగా ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డికి తన కూలి మీడియా బ్లూ మీడియాతో తన అబద్ధాలని నిరంతరం అబద్ధాలే ఆయుధాలుగా ప్రయోగించే ఈ జగన్మోహన్ రెడ్డి ఎన్ని అబద్ధాలు ఆడినా కూడా ప్రజలు నమ్మని పరిస్థితి కూడా ఈరోజు ప్రజలు నమ్మని పరిస్థితి కూడా ఉందని కూడా తెలియజేస్తా ఉన్నాం.
పాలసీ, కొత్త మద్యం పాలసీ వచ్చింది, దాని ఎలా స్పందిస్తారేంటి?
చాలా బాగా చేస్తుందని జనానికి మేలు జరుగుతుందని అనుకుంటున్నాము. ప్లస్ జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాలు ఇంకా వదలలా, ఇంకా ఇంకా ఉంది. ఫస్ట్ తారీఖు వదిలిపోద్దని ఆశపడ్డారు జనం బాగా. కొంచెం మళ్ళీ వారం పొడిగించేప్పుడు కొంచెం నిరాశపడుతున్నారు మందుబాబులు. పాలసీ మంచి ఒరిజినల్ క్వాలిటీ వస్తుంది, 10 కాలాలు జనం బతికే క్వాలిటీ వాడతారు, అన్ని బ్రాండ్స్ వస్తాయి.
పాత బ్రాండ్లు.
బాబు గారు ప్రైవేట్ షాపులు అంటే ఇంకా 10 మంది ఉద్యోగాలు షాపుల్లో ఇంకా బతకడానికి 10 మందికి ఉపాధి కల్పించినట్టు మంచి క్వాలిటీ ఇస్తారు బాబు గారు. సిస్టమ్ కూడా బాగా పెట్టారు, లాటరీ సిస్టమ్ కూడా బాగా పెట్టారు. ఆన్లైన్లో ఏమి ఫ్రాడ్ జరగకుండా బాగానే చేస్తారు.
ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా
ఎన్నికల్లో ఇచ్చిన హామీ భాగంగా చాలా వరకు అన్నీ చేశారు కదా. చెత్త పన్ను రద్దు చేశారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు, ఇంకా చాలా 100% అన్నీ చేస్తారు. ఇప్పుడు గ్యాస్ సిలిండర్లు కూడా దీపావళికి ఇస్తున్నారు, ఉచిత బస్సు అది కూడా దీనికి లైన్ చేస్తున్నారు, అంతా అవుతుంది. ఒక మిగిలింది ఏంటంటే ఒక 50 సంవత్సరాలకి బీసీల కింద కదా పెన్షన్ అన్నారు, అది కూడా లైన్ చేస్తే చేస్తారులే, అది కూడా ఇంకో నెల అట్లా. బాబుగారు ఇంత జనం అంటే బాబుగారు మంచి కష్టపడ్డారని చేస్తారు. ఈ జగన్ పరిపాలనలో అన్నీ నాసిరకం బ్రాండ్స్ పెట్టారు కదా, అవన్నీ పోయి మంచి ఒరిజినల్ క్వాలిటీ, క్వాలిటీ మద్యం, క్వాంటిటీ, రేట్లు కూడా మినిమం క్వాలిటీ మద్యం ఉండి క్వాంటిటీ ఉండి రేటు కూడా కొంచెం చిన్న చిన్న వాళ్ళకి బాగా మంచి నార్మల్ రేట్లుగా, అదే 100 రూపాయలు 99 రూపాయలు అట్లా పెట్టి తక్కువగా అందిస్తారు.
100 రూపాయల కోట.
తక్కువ ఉందని చీప్గా లెక్కేయాల్సిన అవసరం లేదు, మన దాంట్లో క్వాలిటీ పక్కగా ఉంటుంది. ఇంకా 10 కాలాలు బతుకుతాడు, మంచి ఇబ్బంది ఏం లేదు. అన్ని విధాలు బాగా చేస్తారు, సూపర్గా.
ఉన్నాయి. Pawan Kalyan గారు ఆయన హిందూ అయినప్పటికీ వాళ్ళ పిల్లలు క్రిస్టియన్ అవటం వల్ల వాళ్ళ దేవస్థానం ఆచార సాంప్రదాయాలని నిబంధనలను గౌరవించి ఆ పిల్లలిద్దరూ డిక్లరేషన్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ఆయన ఆ రోజు చెప్పాడు, నా మతం మానవత్వం అని. అందరి మతం మానవత్వమే, మీరే రాసుకోండి అంటే ఏంటి? తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి యొక్క నిబంధనలు కూడా ఆయన ధిక్కరిస్తున్నాడు, అక్కడ ఆచారాలను ధిక్కరిస్తున్నాడు, సాంప్రదాయాలను ధిక్కరిస్తున్నాడు. సాంప్రదాయం అంటే ఏంటి? పట్టు వస్త్రాలు సమర్పించాలంటే బ్రహ్మోత్సవాలకి సతీ సమేతంగా వెళ్ళాలి. ఎప్పుడన్నా వెళ్ళారా? లేదు. వెంకటేశ్వర స్వామిని ఇంటి దగ్గర సెట్ వేసుకున్నారు, ప్రసాదం పెడితే టిష్యూ పేపర్లో పెట్టి ఏం చేశారో మన ప్రపంచం అంతా చూసింది. కాబట్టి ఈ మూడు ఉదాహరణలు చాలు. ఆయన ఏంటంటే నేను గౌరవించను అని తెగే చెప్పేస్తున్నాడు. అలాంటి వాళ్ళకి ఏం చెప్పగలం చెప్పండి? ఒక ముఖ్యమంత్రి చేసి బాధ్యత కలిగిన వ్యక్తే ఆ విధంగా మాట్లాడితే ఏం చేయను? ఈయన సోనియా గాంధీ కన్నా గొప్పడా? అబ్దుల్ కలాం గారి కంటే గొప్పడా? ఫరూక్ అబ్దుల్లా గారి కంటే గొప్పడా? ఎంతోమంది దేశ విదేశాల నుంచి వచ్చి పెడితే వాళ్ళందరికన్నా గొప్పడైనా ఆయనకేంటంటే నమ్మకం లేదు.
వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా వీళ్ళందరూ వ్యాపారం చేశారు. అక్కడ వర్కులు కానీ, ప్రసాదం విషయంలో కానివ్వండి, సాంప్రదాయాలు కానివ్వండి, అన్నదానం కానీ మొత్తం కూడా పాడు చేశారు. ఈ రోజున దాని మీద ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటున్నారు. వెంకటేశ్వర స్వామి యొక్క ఆయన ఆచారాలని, సాంప్రదాయాలని, నిబంధనల్ని, కట్టుబాట్లన్నీ కూడా ఎన్డీఏ ప్రభుత్వం తూచా తప్పకుండా పాటించడమే కాకుండా దేవస్థానం యొక్క ప్రతిష్టని ఇంకా పెంచేటువంటి దీనిలో ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది.